ఓం విష్ణవే నమః. ఈరోజు ఆణిముత్యం ధనుర్మాస విశిష్టత అక్షరాల ఆణిముత్యాలలో ధనుర్మాసం. ఈ ధనుర్మాసం విష్ణువుకు చాలా ప్రత్యేకమైన మాసం ధనుర్మాసం. మాసానాం మార్గశీర్షోస్మి అన్నాడు గీతాచార్యుడు. మాసాలలో మార్గశీర్షాన్ని నేను అని కృష్ణ పరమాత్మ సెలవిచ్చాడు. ధనుర్మాసం ప్రారంభమైంది. ధనుర్మాసం ప్రారంభమై ఆండాల్ తల్లి పాసురాలను చదువుతారు శ్రీ వెంకటేశ్వరుని ఆనంద నిలయములో. ఈ నెల రోజులు శ్రీ వెంకటేశ్వర స్వామి సుప్రభాతానికి బదులు ఆండాల్ దివ్య పాసురాలు తిరుప్పావై రోజు తరు చదువుతారు. ఈ నెల రోజులు ఈ ధనుర్మాసం వ్రతము ఆరంభించిన ఎడల పెళ్లి కాని వారికి మంచి భర్త లభిస్తాడట. పెళ్ళి అయిన ముత్తైదువులకు చక్కని పిల్లలు, చక్కని భర్త, పిల్లలు, సంసారం చాలా ప్రశాంతంగా ఉంటుందట. సం సంసారంలో ఏ ఒడిదుడుకులు లేకుండా. ఈ ధనుర్మాసంలో విష్ణువుకు చాలా ప్రత్యేకమైనది. విష్ణు ఆలయాలలో ఉదయం అర్చనలు చేసి ప్రసాదం నివేదించి పిల్లలకు పంచుతారు. ఇలా చేయటాన్ని బాలభోగం అని అంటారు. ధనుర్మాసం దేవతలకు బ్రహ్మ ముహూర్తం లాంటిది. వైష్ణవ ఆలయాలను ఈ ధనుర్మాసంలో సందర్శించాలి, చాలా మంచిది. ఈ ధనుర్మాసములో విష్ణుమూర్తిని మనము మనస వాచ కర్మణ యథాశక్తి పూజించిన ఎడల విష్ణుమూర్తిని వెయ్యి సంవత్సరాలు, వెయ్యి ఏళ్ళు, సంవత్సరాలు కాదు వెయ్యి ఏళ్ళు విష్ణుమూర్తిని పూజించిన ఫలితం దక్కుతుందట. ఈ ధనుర్మాసములో వేకువన స్నానం చేయటం కార్తీక మాసములో కాదు, ధనుర్మాసములో కూడా వేకువజామునే స్నానం చేయాలి. నదులలో కానీ చెరువులలో కానీ ఒక్క మునక మునిగిన చాలునట, నాలుగు రెట్లు ఫలితం కలుగుతుంది. అశ్వమేధయాగం చేసిన ఫలితం దక్కుతుందట అని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ వేకువన నిదురలేచి చక్కగా ముంగిట్లో ముగ్గులు వేసి ఇంటిని శుభ్రపరచుకొని చక్కని ముగ్గులతో ఉదయం సాయంత్రం ఇంటిని శుభ్రపరచుకొని ముగ్గులతో ఇళ్ల ముందు చక్కని అందమైన రంగురంగుల ముగ్గులతో అలంకరించి దీపారాధన చేసినచో లక్ష్మీ కటాక్షం కలుగుతుందట. ఈ ధనుర్మాసం ఈ ధనుర్మాసం విష్ణువుకి చాలా ప్రీతికరమైన మాసం. ఒక్క రోజైనా చాలు విష్ణుమూర్తిని పూజించాలి. వేకువన నిదుర లేచి స్నానం చేసిన తరువాత విష్ణాలయాలకు వెళ్ళి దీపారాధన చేసి రండి. ఆ విష్ణుదేవుని అనుగ్రహం కలుగుతుంది. ఈ ఈ ధనుర్మాసంలో దానాలు, మనము చేసే దానాలు, పూజలు, వ్రతాలు, హోమాలు ఎంతో ఫలితాన్ని ఇస్తాయట. ధనుర్మాసం అంత విశిష్టతతో కూడుకున్న మాసం ధనుర్మాసం. తిరుప్పావై తిరుప్పావై వెంకటేశ్వర స్వామి దేవాలయాలలో, విష్ణాలయాలలో తిరుప్పావై చదువుతారు. ఈ తిరుప్పావైని ప్రతిరోజు విని వెళ్ళి వినండి. దేవాలయాల్లో చదివేటప్పుడు వినండి, లేకపోతే సెల్లుల్లో వస్తుంది. చూ మామూలుగా సెల్లుల్లో చూసి చదవండి, చదవలేని వారు వినండి. తిరుప్పావై ప్రాముఖ్యత ఈ ధనుర్మాసంలో. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధనుర్మాస విశిష్టత. మాసానాం మార్గశీర్షోస్మి అన్నారు గీతాచార్యుడు. మాసాలలో మార్గశీర్ష మాసం ఎంతో విశిష్టమైన మాసం. ప్రతిరోజు ఆ ఆండాళ్ తల్లి పాసురాలను వింటూ ఆమెను స్మరించుకుంటూ శ్రీహరిని, లక్ష్మీనారాయణుణ్ణి స్మరించుకుంటూ ఈ మాసమంతా ఈ నెల రోజులు భగవంతుని స్మరించుకుంటూ ఉంటే జీవితానికి కావాల్సిందంటూ ఏమున్నది? మనము కూర్చొని పూజా గదిలో కూర్చొని స్మరించుకోవాలని లేదు. మనము బయటకి అలా వెళుతున్నప్పుడు కూడా మనసులో భగవంతుణ్ణి స్మరించుకోవాలి, ఆ కృష్ణ పరమాత్మని. ప్లీజ్ ఈ అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేసి ఆదరించండి, లైక్ చేయండి. ఈ వీడియో లైక్ చేస్తే అందరికీ వెళుతుంది, ధనుర్మాస విశిష్టత అందరికీ తెలుస్తుంది. సామాన్యంగా ఈ ఈ ధనుర్మాసంలో అందరూ దేవాలయాలకు వెళ్తారు కదా. దేవాలయాలకు వెళ్ళినప్పుడు దానం చేయటం మర్చిపోకండి. లేని వారికి దానం చేయండి. ఈ మాసంలో చేసిన దానం చాలా విశేష ఫలితాన్ని ఇస్తుంది.